చిన్న చిన్న వర్షాలైనా పెద్ద వర్షాలైనా బలైపోతున్న ఆదివాసీ ప్రజలు. సరైన రోడ్డు, బ్రిడ్జి సౌకర్యం లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. నిన్న కాక మొన్న డెబ్బై తొమ్మిదో స్వతంత్ర వేడుకలు దేశమంతటా ఘనంగా నిర్వహించారు. అంటే స్వాతంత్రం వచ్చి నేటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచినా ఆదివాసీ ప్రాంతంలో అభివృద్ధి శూన్యమే. ఎవరిది తప్పు? అధికారులదా, పాలకులదా లేదా ప్రజలదా? అరకొర రోడ్డు సౌకర్యాలతో ఆదివాసీ ప్రజలు, విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గిరిజన సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
పిఎం జన్మన్ రోడ్డు గ్రాంట్ అయిందన్నారు. ఆ శాంక్షన్ అయినటువంటి రోడ్డు ఇప్పుడు దాకా నిర్మించలేదు. వర్కు భూమి పాత గ్రామానికి బ్రిడ్జిలు నిర్మించాలి. ఇక్కడ కల్వర్టులు, బ్రిడ్జిలు నిర్మిస్తే గానీ ప్రజలకి ఇటువంటి తుఫాను వర్షాకాలం వచ్చినప్పుడు వాళ్ళకి రోడ్డు, అలాగే నడవడానికి, అలాగే వాహనాలు రాకపోకలు జరగడానికి వీలుంటుంది తప్ప, ఇప్పుడు చూస్తే ఈరోజు ప్రత్యక్షంగా ఇక్కడే గడ్డలో ఉన్నాం. మూడు రోజులు వర్షాల కారణంగా ఇక్కడ వాగు వంకలు గడ్డలు పొంగాయి. పొంగడం వల్ల అవతల ఉన్నటువంటి పాత వర్కుభూమి పాత గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి అంకలు కొట్టు, ఇక్కడ ఉన్నటువంటి కొత్త కొత్తగా నిర్మించినటువంటి వీధులకు వెళ్ళాలన్నా ఈ గడ్డ వాగు వంక అనేటువంటిది ఈ బ్రిడ్జి కల్వర్టు అనేది నిర్మించగలిగితే మీరందరూ కూడా రహదారి సౌకర్యం అలాగే రాకపోకలకి అంతరాయం ఏర్పడే పరిస్థితి ఉండదు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి పిఎం జన్మన్ రోడ్డు వర్కుభూమి రోడ్డుతో పాటు వర్కుభూమి పాత గ్రామానికి బ్రిడ్జి నిర్మించాలని చెప్పి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మూడు రోజుల వర్షం కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పి కూడా ఇది ప్రభుత్వం ఆలోచించాలా, ఆలస్యంతో వహించవద్దని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.